Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలకి వెళ్తున్నాను అనమాట. వీడియోలకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా పూనా ప్రయాణం అనమాట అండి. పూనా ఏ విధంగా పూనా ట్రిప్కి మేము ఎలాగా ప్రిపేర్ అయ్యాము, ఎలా వచ్చాము, ఎలా ట్రైన్ ఎక్కాము, ఎలా పూణేలో ఉన్న మా బావగారు వాళ్ళ ఇంటికి, మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళాము అన్నది షేర్ చేయబోతున్నాను అనమాట. ముందుగా ఒక్కసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకుందాం. మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర చక్కగా గులాబీ పూల చెట్టు చాలా బాగా పూలు పూసిందండి. ఆ పూలను తీసుకొచ్చేసి ఒకసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకుందాము. మేము నిన్న సాయంత్రమే వచ్చామన్నమాట వేగవరం మా అత్తయ్య గారి ఇంటికి. అక్కడి నుంచి అయితే ఏలూరు టూ అవర్స్ జర్నీ, అందుకని చెప్పి అక్కడి నుంచి పొద్దున్నే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా ట్రైన్లోకి ఏదో ఒకటి చేసుకొని అని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. పొద్దున్నే త్వరగా తెల్లారుజామునే లేచేసి కదంబము, దద్దోజనం, పెరుగన్నం అనమాట. నా దద్దోజనం చేసేసుకొని బాక్స్లో అయితే సర్దేసుకున్నాము. ఇదిగోండి వీళ్ళు డ్రింక్స్ అవి తెచ్చుకున్నారు వేగవరంలోనే. మా మామయ్య గారును మా షణ్ముఖ్ వెళ్ళి తెచ్చారనమాట. ఎందుకంటే ట్రైన్లో ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి టిఫిన్గా మా అత్తయ్య గారు అట్లయితే వేసేస్తున్నారు. ఆ దోశల్ని తినేసి కాఫీ తాగేసి వెయిట్ చేస్తున్నాం అనమాట డ్రైవరు డేవిడ్ కోసం. డేవిడ్ వచ్చేస్తే కనుక ఏలూరు అయితే స్టేషన్కి వెళ్ళిపోవటమే. ఇంకా రెడీ అవు రెడీ అయిపోయి కూర్చున్నాము అందరం. మా మామయ్య గారు కూడా మాకు కూడా వస్తున్నారు ఆ ట్రైన్ ఎక్కించేందుకు. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. చక్కగా పూనా వెళ్తున్నామని, అక్కడ ఏమేమి చూడబోతున్నాము అని చెప్పి మేము మా పిల్లలు కూడా మా ఫ్యామిలీ మాత్రం చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాము. ఇంకా ఇలాగా ఏలూరు అయితే బయలుదేరాం. రోడ్లు అస్సలు బాగాలేదండి. ఇంకా అందుకని చెప్పి తొమ్మిదిన్నరకైతే బయలుదేరాము. పదకొండింటికి ట్రైను మార్నింగు. ఇదిగోండి వచ్చేసాం ఏలూరు స్టేషన్కి. అక్కడ లగేజీ దింపేసుకొని ఏలూరు స్టేషన్లో ప్లాట్ఫామ్ త్రీ అనమాట మంది, మన రైలు వచ్చేది. అందుకని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయి వెయిట్ చేద్దాము. ఇదిగోండి ఇక్కడ నుంచొని అన్నీ వచ్చాయా రాలేదా, లగేజీస్ నాలుగు ఉన్నాయన్నమాట. టిఫిన్ క్యారేజ్ ఒకటి, మా స్వెటర్లు ఒకటి, రెండేమో పిల్లల బట్టలు, బట్టల బ్యాగులు, పిల్లలవి మావి కలిపి రెండు బట్టల బ్యాగులు అనమాట. అన్నీ మనకి ఫోర్ లగేజీస్. ఇవి ఉన్నాయా లేవా అని చెప్పి చూసేసుకొని జాగ్రత్తగా కూర్చున్నాం. ఇక్కడ ప్లాట్ఫామ్ త్రీలోకి వచ్చేసి ఇక్కడ మనకి ఒక న్యూ సబ్స్క్రైబర్ అయితే దొరికారనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే యూట్యూబ్లో చూస్తూ ఉంటే మన ఛానల్ కనబడిందంట కూడా, అప్పుడప్పుడు చూస్తున్నాను కానీ మీరని కా తెలియలేదు అని చెప్పి అయితే అన్నారు. హాయ్ చెప్తున్నారు చూడండి, వాళ్ళ పాప అనమాట. వీళ్ళు ముంబై వరకు వస్తారు మన ట్రైన్లోనే. ఇంకొక టెన్ మినిట్స్ అనమాట ట్రైన్ వచ్చేందుకు మనకి. పిల్లలు ఇవన్నీ చూసి ఎంత ఎగ్జైట్ అయిపోతున్నారో, స్టేషను ఇలాగా ఇవన్నీ కూడా చూసా. అంటే పిల్లలతో వెళ్ళాం కానీ మేము వన్ ఇయర్ ఉన్నప్పుడు పెద్ద తిరుపతి వెళ్ళామండి మా పిల్లగాడికి. ఇదిగోండి ట్రైన్ అయితే వచ్చేసేసింది.
ఇప్పుడు అన్నీ మొబైల్స్ వచ్చేసాయి కాబట్టి టికెట్స్ అవన్నీ కూడా డౌన్‌లోడ్ చేసుకోవడం, తీసుకోవడం అదైతే లేదనమాట.
దీంట్లో మనం
శుభ్రంగా మనకి ఫోన్‌లో చూపించేస్తుంటే ఆహ్, టీసీ కూడా ఈజీగా మన భోగి ఎక్కడన్నది ఎతికేసుకోవడమే.
ఉంటుంది.
ఇలా లగేజీలన్నీ దగ్గర పెట్టేసేసుకొని ఇంకా టెన్షన్ లేకుండా ఇంకా ఎక్కేయడమే. ఇదిగోండి ట్రైన్‌లో ఎక్కేసి కొంతసేపు మస్తీ అనమాట మాకు. సరదాగా ఏదో కొంతసేపు ఎంజాయ్ అయితే చేసాము పిల్లలతో మేము కూడా. ఇదిగోండి మా అమ్మాయి ఎక్కుతోంది, దిగుతోంది. ఇలాగా పైకి ఎక్కి దిగి, ఎక్కి దిగి కాళ్ళకి పోట్లయితే వచ్చుంటాయి నాకు తెలిసి. అంటే ఏదో డాబా ఎక్కి దిగుతున్నట్లుగా వీళ్ళ ఫీలింగ్ అనమాట. పైకి ఎక్కుతున్నారు, దిగుతున్నారు, కొంతసేపు పడుకుంటున్నారు, కి- కిటికీ దగ్గర కూర్చుంటున్నారు. ఇలాగా భోగికి హ్మ్, ప్రతి భోగికెళ్ళి తిరుగుతున్నారు. అటువైపుకెళ్ళిపోతున్నారు, ఇటువైపుకెళ్ళిపోయి చూస్తూ ఉన్నారనమాట. మనకేంటంటే దీని వలన ఫెసిలిటీ ఎక్కడెక్కడ డోర్‌లు ఏసే ఉంటున్నాయండి. తీసుండట్లేదనమాట. ప్రతి భోగికి, భోగికి అటాచ్‌గా డోర్స్ ఉంటాయి కదా! ఓపెన్ డోర్సు. అవైతే లాక్ చేసి ఉంచుతున్నారు. అదొకటి భయమనిపించలేదు పిల్లలతో. వాళ్ళెళ్తున్నా సరే బయటికి పడిపోతారేమో, బయటకి చూస్తారేనేమి లేదు. ఇలాగా అన్నీ కూడా క్లోజ్ చేసే ఉన్నాయి. విండోస్‌తో సహా అన్నీ. ఇలా అయితే మా ట్రైన్ జర్నీ నడుస్తుంది. అదిగోండి వాడి భోగి అక్కడంట పైన. పైనొచ్చిందనమాట ఒకటి. ఆ పైన వాడు పడుకుంటాడు. మిడిల్‌లో మనస్విని పడుకుంటానంది. మావేమో లోయర్ సీట్స్.
ఈరోజు నేను పైన పడుతున్నా.
ఇలా అయితే నడుస్తుంది. కొంతసేపేవో బిస్కెట్స్ తిని, లేకపోతే ఇంకా ఏవో చాక్లెట్స్ అవి తీసుకున్నాము. కొంతసేపు ఇలా బుక్ ఒకటి చదివామనమాట.
వావ్!
ట్రైన్‌లో కూర్చొని బుక్ చదవటం నాకెంతో ఇంట్రెస్టు. చక్కగా నాకు చాలా ఇష్టమనమాట అలా చదవటం కూడా. చక్కగా కిటికీ సైడ్ కూర్చొని మంచి మంచి థాట్స్ కూడా వస్తూ ఉంటాయి కదా మనకి. దైవీకంగా అవ్వచ్చు, లేదా ఏవైనా మంచి బాడీ లాంగ్వేజ్‌కి సంబంధించినవి, మైండ్ మెచ్యూరిటీకి సంబంధించిన బుక్స్ అన్నీ కూడా నేను రిఫర్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటన్నర అయితే అయిందనమాట. తర్వాత ఇంక మేము తెచ్చిన కదంబము, దద్దోజనం అయితే తినేసాము. అవన్నీ కూడా కొద్దిగా గట్టిపడిపోయాయి. అయినా సరే బానే ఉంది. ఇంట్లో చేసుకున్నవి కదా! టేస్ట్ బావుందనమాట. ఇంకా అవి మాత్రం తినేసి, మజ్జిగ తాగేసి ఇంకా కూర్చున్నాం అలాగా కొంతసేపు మేము. సాయంత్రం నాలుగు అలా అవ్వంగానే ఇంకా ఇలా కోట్లేసేసుకున్నామండి. అసలే ఏసీవనమాట. ఏసీ భోగి. హ్మ్. చల్లదనం ఆల్రెడీ ఉంది. బయట గూడా చల్లగా ఉంది. కాబట్టి ఇంకా తలంతా కూడా పట్టేస్తుందేమోని ఇలా కోట్లేసుకొనైతే కూర్చున్నాం మేము. ఈయనన్నారనమాట, పక్క భోగిలో హనుమాన్ చాలీసా చేస్తున్నారే, చాలా బా చదువుతున్నారు, చక్కగా ఓ పదిహేను మంది వరకు ఉన్నారు అనైతే చెప్పారు. అక్కడికైతే వచ్చేసా నేను ఒక్కసారి చూసొద్దామని చెప్పి. అనిపిస్తుంది కదా హనుమాన్ చాలీసా గాని ఏమన్నా చదువుతున్నారంటే ఒకసారెళ్లి చూద్దామని. బోలో హాయ్.
హాయ్.
You are.
ఇక్కడ చక్కగా వీళ్ళందరూ కూర్చొని హనుమాన్ చాలీసా చదువుతున్నారండి. దత్తస్తవం చదువుతున్నారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇలాగా చాలామంది ఫ్యామిలీతో ఉంటే ఇలా చేయొచ్చు కదా అని అయితే అనిపించింది అనమాట నాకు. భజన. ఇంకా తర్వాత మన భోగిలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా రాత్రి ఏదన్నా టిఫిన్ వస్తుందేమో అని అయితే వెయిట్ చేస్తాం అనమాట. పూరి అవి వేసిస్తా అన్నారు మా అత్తయ్య గారు. ఇంకా అక్కడి నుంచి తెచ్చుకుంటే బిగిసిపోతుందని ఇక్కడే తీసేసుకున్నాం చపాతీ. పోన్లే ఏదో ఒకటి లైట్గా తిందాము అని చెప్పి. ఇదిగోండి వచ్చేసింది, సికింద్రాబాద్లో తీసుకున్నాం అనమాట. ఏదో చిన్నగా దాల్ ఒకటి ఇచ్చాడు దాంట్లో అద్దుకునేందుకు. ఈయన కూడా వచ్చేస్తే ఇంకా కూర్చొని దాన్ని తినేయడమే. వీళ్ళు మా పైన ఉండే బెర్త్లో ఉండేవాళ్ళండి. సరే ఇంకా కిందకొచ్చేసి వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు మాదైపోగానే. ఇలా అయితే తినేసి కొంతసేపు కూర్చున్నాము. కొంతసేపు కూర్చొని అటు ఇటు చూసి ఇంకా పాగా బయట చూడడానికి లేదు, అంతా చీకటైపోయింది. ఇంకా ఇంకా పడుకోవడమే ఇంకా ఎవరి బెర్త్లో వాళ్ళు. ఇదిగోండి వాడు పడుకున్నాడు మా బుడ్డి పైన బెర్త్. తర్వాత మనస్విని ఆ కింద లోయర్ బెర్త్లో మేమైతే పడుకున్నాం. ఇంకా ఇదిగోండి ఇలా అయితే నడుస్తుంది. తెల్లారంగానే ఇంకా మాకు ఐదున్నర ఆరింటికే మెలకువ వచ్చేసింది.
హాయ్ అండి, ఇప్పుడు పొద్దున అయిపోయింది అనమాట. ఇప్పుడు మనందరం మళ్ళీ పూణేకి వెళ్తున్నాము స్టేషన్కి.
గబగబా ఫ- బ్రష్ చేసేసేసుకొని కూర్చున్నాము.
ఇంకా ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంది.
బ్రష్ చేయకుండా మేము పొరపాటున మాట్లాడిన కూడా మాట్లాడామన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్, ఒక ట్వంటీ మినిట్స్ వెళ్ళిపోతాం మనం.
అలా అయితే అలవాటు చేసుకున్నాం మేము ఇంట్లో మా నలుగురికి కూడా.
ఓకే అండి, ఇంకా మనం స్టేషన్ దగ్గర చూద్దాము.
అందుకని చెప్పి గబగబా బ్రష్ చేసి వచ్చేసి ఇంకా అలాగ కూర్చున్నాం కొద్దిగా వాటర్ తాగేసి.
బాయ్.
మా బావగారు వచ్చేసారు, అదిగోండి.
ఇంకా బయలుదేరుతున్నామండి.
Welcome to Pune. ఇంకా పూణేలోకి అయితే మనం బయలుదేరిపోయాం. ఇంకా ఎంటర్ అయిపోయాం, బయలుదేరిపోయాం కాదు ఎంటర్ అయిపోయాం చక్కగా. పూణే స్టేషన్ ఇది. అలాగా బావగారు వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్లారండి. ఇదిగోండి వెళ్తూ ఉన్నాము. ఈ బ్యాగ్స్కి వీల్స్ ఉన్నాయి కాబట్టి అదో అదృష్టం అనమాట. అలాగా లాక్కుంటూ వెళ్ళిపోయాము ఆటోలో. ఇంకా సరదాగా పూణే వెళ్ళిపోతున్నాము. స్టేషన్ నుంచి కరెక్ట్గా మాకు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది ఇంటికి వెళ్ళేందుకు. నాకు కొద్దిగా అంతకుముందే జలుబు దగ్గు ఉన్నాయి కదండి, అసలు తగ్గలేదన్నమాట. ఈ చలికి ఎన్ని మందులు వాడానో అసలు తగ్గలేదు, ఇప్పటికీ తగ్గలేదు, అలాగే ఉంది నిజంగా. ఇంకా నిన్నటి నుంచి కొద్దిగా బెటరు.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది సగ్గు బియ్యం ఉప్మా అంట. నేను అసలు వినలేదు. మా అక్కయ్య గారు వెరైటీస్ చాలా బాగా చేస్తారు. సగ్గు బియ్యం ఉప్మా ఎప్పుడన్నా చేస్తారా మీరు? ఇలా ఉంటుందన్నమాట. నిజంగా చేయడం కూడా చెప్పారు, మీకు తర్వాత షేర్ చేస్తాను అది ఎంత బాగుందో. ఇవి వచ్చేసి ఆలు పరోటా అనమాట. ఆలు పరోటా కూడా చేసి ఉంచేశారు. తర్వాత కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా ఇదిగోండి ఇలా టిఫిన్ అయితే చేసేసాము. కాఫీ తాగేసి. వాళ్ళ హాలు ఎంత బాగుందో చక్కగా నాకైతే నచ్చేసింది వాళ్ళ ఇల్లండి. ఇదిగోండి ఆ సగ్గుబియ్యం ఉప్మా, తర్వాత పరోటా తినేసేసి కూర్చున్నాము. ఇదిగోండి హాల్ని అయితే మీకు చక్కగా చూపిస్తే చేస్తా చూడండి. వినాయకుడు ఈ నవ్వారు మంచం అంటారు కదా, తెలుసా? నులక మంచం, నవ్వారు మంచం కాదు. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే గుర్తొచ్చేసింది నాకు ఈ మంచం చూడంగానే. చక్కగా నులక మంచం ఉండేది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, ఆట అనమాట. అది ఎక్కి ఎగురుతూ ఉండేవాళ్ళం, అది గుర్తొచ్చేసింది నాకు. దానిపైన చక్కగా వినాయకుడిని కూర్చోబెట్టారు మా అక్కయ్య గారు. ఇదిగోండి ఇవ ఇవన్నీ డాల్సే అనమాట. అన్నీ చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి, నాకైతే బాగా నచ్చింది. ఇదిగోండి కృష్ణయ్య ప్రతిమ ఇంకా మనం వర్ణించడానికి లేదనమాట, అంత బాగుంది. నేను మీకు చెప్పాను కదా వైట్ది మా ఇంట్లో ఉండేది, కానీ అది పగిలిపోయింది క్రిందటి దీపావళికి. వైట్ కృష్ణయ్య అనమాట. ఇదిగోండి ఇలాగా హనుమంతుడు, లక్ష్మీదేవిది దీపావళికి ఇలాగా ఈ అమ్మవారి ఫేస్ ఉంది కదండి, అలా అమ్ముతారంట అక్కడ దీపావళి అప్పుడు. అక్కయ్య గారు కొనుక్కొచ్చి అలా చేస్తూ ఉంటారు దీపావళి రోజు పూజ. మా అక్కయ్య గారు కూడా పూజలు బాగా చేస్తారండి చక్కగా. శనివారం ఏడు శనివారాలు చేస్తున్నారంట. ఏడు శనివారాలు చేసేసి కూడా ఇంకా ఆపట్లేదు, ఇంకా చేస్తూనే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. చాలా బాగుంది, మంచి పాజిటివ్ వేవ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. ఇంకా చాలా రకాల పూజలు అయితే చేస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేస్తారు. మీకు ఒక వీడియో షేర్ చేశాను కూడా అక్కయ్య గారు వాళ్ళది అమ్మవారి ఫోటో మీకు షార్ట్స్లో పెట్టా నేను, మీరు చూశారు కూడా ఆల్రెడీ. ఇదిగోండి కృష్ణయ్య ఫేస్ చూడండి ఎంత కళగా ఉందో, రాధాదేవిది కూడా, రాధాకృష్ణులు అనమాట. ఇలాంటి దండలు కూడా నేను కొనేసుకున్నాను ఇక్కడ, చూసి టెంప్ట్ అయిపోయా అనమాట. ఇదిగోండి ఈ బొమ్మలన్నీ పెట్టుకొని మా అమ్మాయి ఆడటం సరిపోతుంది. ఇదిగోండి బుజ్జి వినాయక స్వామి. పూనాలో మొత్తం కూడా ఎక్కువ గణపతి బప్ప గణపతి బప్ప అంటూ ఉంటారు కదండి. ఎక్కువ పప్ప అంటే గణపతి పూజ ఎక్కువగా ఉంటుంది, శివయ్యది. తర్వాత ఇదిగోండి ఇలా హాల్ చూడండి ఎంత అందంగా ఉందో, నాకైతే సూపర్ నచ్చేసేసింది. ఇలాగ రెడీ అయిపోయి కూర్చున్నాం అనమాట. ఇంకో గంట రెండు గంటల్లో ఇంకో ప్లేస్కి అయితే వెళ్తాము. రాగానే ఇంకా స్టార్ట్ చేసేసారు మా బావగారు, ఇంట్లో అయితే ఉండొద్దు, మనమంతా చూడటానికి కదా మీరు వచ్చింది అని చెప్పేసి. ఒక్క రోజు కూడా కూర్చోబెట్టలేదు మమ్మల్ని ఇంట్లో, తిరుగుతూనే ఉన్నాము, అన్నీ చూసాము. అవన్నీ కూడా మీకు వన్ బై వన్ షేర్ చేస్తూ ఉంటాను.
ఓకేనండి.
ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.